Hi, hello, welcome to Vijay s vlogs. ఎక్కడ వెళ్తున్నారో అనుకుంటున్నారు కదా, ముందు చూపిస్తాను మీకు. నెక్స్ట్ మీకు మేము ఇప్పుడు ఫ్యామిలీతో అయితే బయటికి వెళ్తున్నాము. ముందు వెళ్తుంటే వ్యూ చాలా బాగుంటుంది, మీకు అది చూపిస్తాను. నెక్స్ట్ మేము వెళ్ళేది ఏందో చూపిస్తాను మీకు. మేము వెళ్తున్న దారిలో పొలాలు, చెరువు, వ్యూ చాలా బాగుంది కదా, ఇంకా చూపిస్తాను మీకు. ఇది వెళ్ళిపోయే వరకు ఇలాగే ఉంటుంది వ్యూ. పొలాల వెనకాల చెరువు ఉంది, చాలా పెద్ద చెరువు అది, చాలా బాగుంటుంది చెరువు అయితే. పైన ఆకాశంలో క్లౌడ్స్ చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా ముందు వెళ్తుంటే క్లౌడ్స్ ఇంకా చాలా బాగుంది, చూపిస్తాను. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది సస్పెన్స్. పైన క్లౌడ్స్ అయితే అందంగా ఉన్నాయి, ఎంత బాగా కనిపిస్తున్నాయి. ముందు చూపించిన వ్యూ ఇదేమో ఆకాశంలో క్లౌడ్స్ ఇవి.
స్టైల్ స్టైల్గా తీస్తాయి.
మా పిల్లలైతే ఎప్పుడు అల్లరి కొట్టుకుంటూ ఉంటారు. కార్లో కూడా ఇప్పుడు వెళ్తున్నాము, వెనకాల ఎంత అల్లరి చేస్తున్నారు. ఇంకా ముందుకు వెళ్దాం, చూడండి వ్యూ. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము దగ్గరికి అయితే వచ్చాము. మేము వెళ్తున్న దగ్గరికంటే బస అని మా ప్రేయర్ హౌస్ అది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
చాలు. ఇట్లా ఇస్తే మంచిగా వస్తుంది.